No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు లైవ్లో వెళ్ళి చూసుకోండి. ఛానల్ వాళ్ళు జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ చూపిస్తున్నారు అంతే. ఆన్లైన్లో కోళ్ళు తీసుకునేవారు లైవ్లో వెళ్ళి చూసుకోండి. కుదరకపోతే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ట్రాన్స్పోర్ట్ అప్పుడు కూడా ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకొని చూసుకొని తీసుకోండి. అది ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను వీడియోలు చేశాను, మీరు జాగ్రత్తగా చూసుకొని తీసుకోండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మూడు పుంజుల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. మూడు కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న పుంజు వచ్చేసి రంగు చూసుకున్నట్లయితే కాకి డేగా. ఇది వచ్చేసి తూర్పు క్రాస్ పుంజుగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలలు, ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కోడిపుంజు అయితే చాలా బాగుంటుందని చెప్తున్నారు. దీని కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా చెప్తున్నారండి. కాకిడేగ కాస్ట్ వచ్చేసి 4500 రూపాయలుగా అయితే చెప్తున్నారు. కోడిపిల్ల ఇక్కడ మీకు వీడియోలో కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, చూపించడం జరుగుతుంది. అది ఇంకా వీటికి సంబంధించి ఏదైనా పర్సనల్ వీడియోస్ కావాలంటే బ్రదర్ని అయితే అడిగి మీరు వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. రెండో కోడిపుంజు వచ్చేసి కోడి కాకి నెమలండి. దీని యొక్క రంగు వచ్చేసి కోడి కాకి నెమలి. ఇది కూడా తూర్పు క్రాస్ పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు. ఎత్తు వచ్చేసి 20 అంగుళాలు, బరువు వచ్చేసి 2.5 కేజీలు, వయసు వచ్చేసి 12 నెలల వయసు కల కోడిపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 12 నెలల వయసు కల కోడిపుంజుగా చెప్తున్నారండి. దీని కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్తున్నారండి. కోడి కాకి నెమలి కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా అయితే చెప్తున్నారు. కోడిపిల్ల అయితే ఇది కూడా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు. ఇక చివరగా ఎర్రగాజు కక్కెర. దీని యొక్క ఎత్తు వచ్చేసి 22 అంగుళాలు, బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల వయసు కల పటాగా చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి 3500 రూపాయలుగా చెప్తున్నారండి. ఈ మూడు పుంజులు బల్క్గా తీసుకుంటే 10,000 రూపాయలకైతే ఇస్తామని చెప్పి చెప్తున్నారు. మూడు పుంజులు కలిపి తీసుకుంటే 10,000 రూపాయలకి అందిస్తామని చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి నరేష్ రెడ్డి గారు. అడ్రస్ వచ్చేసి ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ ఫ్రెండ్స్. ఎన్టీఆర్ జిల్లా చందర్లపాడు మండలం పోపూర్ విలేజ్ అండి. బ్రదర్ పేరు వచ్చేసి నరేష్ రెడ్డి గారు. ఇంతకు ముందు కూడా బ్రదర్ వీడియోస్ అయితే మనం చేయడం జరిగింది. మీరు ఒకవేళ సెర్చ్ చేసి చెక్ చేసుకోవాలనుకుంటే వీడియో టైటిల్లో ఉన్న నెంబర్ని యాజ్ టీజ్గా మెన్షన్ చేసి సెర్చ్ చేసుకొని పాత వీడియోస్ చూసుకొని తీసుకోండి. అలాగే కావాలి తీసుకోవాలి అనుకునేవారు మాత్రం బ్రదర్ నరేష్ రెడ్డి గారికి కాల్ చేసి పూర్తి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటున్నవారు మాత్రమే కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్ ద్వారా పొందాలి అనుకుంటే కంటిన్యూగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Okay friends, please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.